మహారాష్ట్ర కర్ణాటక సరిహద్దుల్లో రెండు రోజుల క్రితం మాయమైన కంటైనర్లు దేశ రాజకీయాలను కుదిపేస్తున్నాయి. మహారాష్ట్రలోని నాసిక్ నుంచి ఏపీలోని తిరుపతికి రెండు కంటైనర్లలో వెయ్యి కోట్ల రూపాయలు తరలిస్తున్నారని, ఈ డబ్బును మహారాష్ట్ర సరిహద్దుల్లో బెళగావి వద్ద దోపిడీ చేశారని రెండు రోజుల నుంచి పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నాయి. అయితే ఎవరూ ఫిర్యాదు చేయకపోవడంతో తాము దర్యాప్తు చేయడం లేదని, ఎవరైనా ఫిర్యాదు చేస్తే విచారణకు ఆదేశిస్తామని కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు మహారాష్ట్ర పోలీసులు ఈ విషయమై రహస్యంగా దర్యాప్తు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఐదుగురిని అరెస్టు చేశారని, మిగిలిన నిందితుల కోసం వేట కొనసాగుతోందని అంటున్నారు. మూడు రాష్ట్రాలకు చెందిన ఈ వ్యవహారంలో వెయ్యి కోట్ల డబ్బు ఎవరిది అన్నదే పెద్ద మిస్టరీగా మారింది. ఇదంతా బ్లాక్ మనీ కావచ్చని ఒక ప్రచారం విస్తృతంగా సాగుతోంది. తొలుత నాలుగు వందల కోట్ల రూపాయలు మిస్సింగ్ అంటూ వదంతులు వ్యాపించాయి. రోజు గడిచేసరికి ఈ మొత్తం వెయ్యి కోట్ల రూపాయలకు పెరిగింది. ఇంత భారీ మొత్తం దోపిడీకి గురి కావడం దేశ చరిత్రలో తొలిసారిగా చెబుతున్నారు. సహజంగా ఇంత స్థాయిలో భారీ మొత్తం రవాణా చేయాలంటే ఎంతో సెక్యూరిటీ ఉంటుంది. బ్యాంకులు మాత్రమే ఈ స్థాయిలో నగదు రవాణా చేస్తుంటాయి. అయితే ఇప్పుడు మిస్ అయిన డబ్బు తమది అంటూ ఏ బ్యాంకర్ ఇంతవరకు ప్రకటన చేయలేదు. ప్రైవేట్ సంస్థలు కూడా ఆ డబ్బు తమది అంటూ క్లెయిమ్ చేసుకోలేదు. దీంతో ఆ డబ్బు అక్రమ మార్గంలో తరలించే హవాలా మనీగా అనుమానిస్తున్నారు. అంతేకాకుండా ఈ డబ్బుపై పెద్ద రాజకీయ దుమారం చెలరేగుతోంది. కర్ణాటక Congress సర్కార్దే ఆ డబ్బు అంటూ బీజేపీ తొలుత ఆరోపణలు చేసింది. ఈ విమర్శలను Congress తిప్పికొట్టింది. అయితే డబ్బు తిరుపతి చేరాల్సి ఉందన్న తాజా సమాచారం రాజకీయాన్ని మరింత హీటెక్కిస్తోంది. తిరుపతికి చెందిన ఇద్దరు విపక్ష నేతలకు ఆ డబ్బుతో సంబంధం ఉందని కూటమి ప్రభుత్వానికి ఆధారాలు లభించాయని అంటున్నారు. లిక్కర్ స్కామ్ కు చెందిన డబ్బు డంపుల నుంచి బయటకు తీసుకువస్తూ సురక్షిత ప్రదేశాలలో దాచేందుకు ప్రయత్నిస్తుండగా ఈ ఘటన జరిగిందని అంటున్నారు. మొత్తానికి వెయ్యి కోట్ల రూపాయల దోపిడీ దేశ రాజకీయాలను కుదిపేస్తోంది.